హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. ఆడవాళ్ళకి వంటింట్లో ఎక్కువ అవసరమయ్యే వస్తువులు ఏముంటాయండి చెప్పండి ఒక్కరైనా చూద్దాం. సరే, నేనే చెప్తాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం, టమాటాలు ఇవే కదండి ఎక్కువ ఉండేది. మనం అల్లం తెచ్చుకుంటాం కదండి. అల్లం తెచ్చుకున్నప్పుడు దాంట్లో సైడ్న చిన్న చిన్నగా వైట్గా ఉన్నట్టుంటాయి కనుపులు కనుపులుగా. అవి కొన్ని కట్ చేసుకుని, లేదా మొక్కలు కూడా వస్తూ ఉంటాయి, అవి కట్ చేసుకుని మన భూమిలో పాతుకుంటే, కొంచెం లూజ్గా ఉన్న సాయిల్లో పెట్టుకుంటే మొక్కలు వస్తాయి. ఇదిగోండి మాకు ఇలానే వచ్చినాయి. ఈ మొక్కల్ని వేరంతా కట్ చేయకుండా జాగ్రత్తగా కనుపులు కనుపులు కాడకి ఎరదీసి మళ్ళీ వేరే వేరే చోటను పాతుకున్నాము. అలా పాతితేనే మనకి ఇంకా మొక్కలు ఎక్కువగా వచ్చి కింద దుంప బాగా తయారయ్యి అల్లం తయారవుతుంది. చూసారా ఎలా వచ్చినాయో? ఒక చిన్న ముక్క పడితే అంత చెట్టులా వచ్చింది. మళ్ళీ వీటిని విడదీసి మనం పెట్టుకోవాలి. మన ప్రతి దాంట్లోని కూడా కర్రీలోని అల్లం ఎక్కువ ఉపయోగిస్తామండి. చారులో అనుకో చిన్న అల్లం ముక్క కట్ చేసి వేసుకుంటాం. ఇంకా నాన్ వెజ్ కర్రీస్ అయితే చెప్పనే అక్కర్లేదు, అన్నీ కూడా అల్లం లేకుండా ఏ కర్రీ అవ్వదు. అలాగే కొద్దిగా ఫ్రై చేయాలనుకోండి, కొద్దిగా అల్లం పేస్ట్ చేసుకుంటాం. మళ్ళీ ఏదైనా కొంచెం ఇగురు కూరలు అనుకోండి, వంకాయ, బంగాళదుంప ఇలాంటి కూరలు అనుకోండి, కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. పకోడీ వేసుకుంటున్నాం అనుకోండి, దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. అలా ప్రతి దాంట్లోని అల్లం మనకి ఎక్కువ ఉపయోగం అండి. అల్లం కూడా చాలా మంచిది. గుండెకాడ నరాలు లాంటివన్నీ కూడాని కొంచెం ఓపెన్గా వస్తాయంట. అంటే ఓపెన్ అవుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతున్నప్పుడు ఓపెన్ అవుతాయి అన్నమాట. మనకు బ్లడ్ బాగా వెళ్ళడానికి దోహదపడతాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు చూసారా, ఇక్కడ చెట్టు పెద్దదైపోయింది, కింద అల్లం ఎక్కువ ఉంటుంది. అలాగే ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు కూడా మనకి చిన్న చిన్న ఉల్లిపాయలు ఉండిపోతాయి ఇంట్లో, అవి కానీ లేకపోతే మొలకలు వస్తాయి, అవి కానీ ఇలాగా కుచ్చు పైకున్నది పెట్టి ఇలా పెడితే ఇలాగ మొక్కలు వస్తుంది నీళ్ళు పోస్తుంటే. మళ్ళీ ఆ ఉల్లిపాయకి 3 మొక్కలు వచ్చింది చూడండి. మళ్ళీ ఈ మూడింటిని విడదీసి 3 చోట్ల వేసుకున్నాం అనుకోండి, వాటికి కింద ఉల్లిపాయలు తయారవుతూ ఉంటే పైన మనకు ఉల్లి కాడలు కూడా కూరలోకి వేసుకోవచ్చు. రండి చూపిస్తాను ఉల్లి పువ్వు ఎలా వచ్చింది. ఇదిగోండి ఉల్లి పువ్వు వచ్చింది మా తోటలోని. చూసారా, ఉల్లి పువ్వు ఫస్ట్ ఇలాగా ఎదర బుడుపులా వచ్చింది. ఏంటా ఇలా వచ్చింది, ఒకళ్ళు నురగేదన్నానేమో అని చెప్పేసి కడుగుతా కానీ వెళ్తే ఈలోపు పక్కన అవి కూడా పువ్వులు బాగా ఇచ్చుకుంటున్నాయి. చాలా బాగుందండి చూడడానికి. చూసారా ఎంత బాగుందో, ఒక బంచెస్గా వచ్చింది కదా ఉల్లి పువ్వు. ఇవన్నీ చిన్న చిన్నవన్నీ కూడా ఇగోండి ఇవిలా ముదిరింది ఇది. మళ్ళా ఇవి గింజలుగా ఏర్పడతాయి అన్నమాట. ఉల్లినారు వేసుకోవచ్చు దీన్ని తీసుకుని. మళ్ళీ కింద భూమిలో పుట్టిన ఉల్లిపాయలు తయారవుతూ ఉంటాయి.
ఒకటి అల్లం, రెండోది ఉల్లిపాయలు, తర్వాత మనకు కావాల్సింది పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా 2 మొక్కలు ఇంట్లో వేసుకున్నాం అనుకోండి, మన చేతి పక్కనే ఉంటాయి. ఎప్పుడైనా అవసరమైతే తెచ్చుకున్న అయిపోతే కనుక వెంటనే 2 కాయలు కోసుకోవచ్చు. అలాగే కరివేపాకు మొక్క చిన్న ప్లేస్లోనన్నా ఇలాంటివన్నీ పెంచుకోవచ్చండి. మనకు ఎక్కువ ఉపయోగపడే ఇవే కాబట్టి ఇలాగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, టమాటా ఇంత మాత్రం కూడా మనం చిన్న టబ్బలోనన్నా, ప్లేస్ లేని వాళ్ళు టబ్బల్లోనన్నా, పాడైపోతే కదా వాటర్ బకెట్లు, వాటిలోనన్నా వేసుకోవచ్చు. పుదీనా చూడండి మాకు ఎంత ఉందో, మట్టి గోడవారంట అలా వేసాను, చాలా వచ్చేసింది. ఇటు వచ్చి కొత్తిమీర ఒకటేనండి రావట్లేదు, దాన్ని కూడా ట్రై చేయాలి. అని వేసవకాలం వచ్చేసింది కదండి, ఇప్పుడు ఏ మొక్కలో కూడా ఆగు గాల్పుకి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్లాల్సి కొట్టండి. బాయ్ అండి.